ఫ్రెండ్స్, నిజానికి మార్కెట్లో చాలా ఎఫ్డి బేస్డ్ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి. కొన్ని కార్డ్స్ వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, ఇంకొన్ని ఐదు వేల వరకు కూడా వెళ్తాయి. అంటే మీరు ఎంత ఎఫ్డి చేస్తారో అందులో నైంటీ పర్సెంట్ లిమిట్ మీకు కార్డులో ఇస్తారు. కానీ మనకి ఉన్న పెద్ద ప్రశ్న ఏంటంటే అసలు ఏ కార్డు అప్లై చేయాలి, ఏ కార్డు అయితే మనకు బెనిఫిట్ ఉంటుంది అనేది ఇవాళ మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నా దగ్గర ఏడు నుంచి ఎనిమిది క్రెడిట్ కార్డ్స్ అయితే ఉన్నాయి. వాటి ఓవరాల్ లిమిట్ వచ్చేసి లక్షల్లోనే ఉంటుంది. కానీ నేను తీసుకున్న నా మొదటి క్రెడిట్ కార్డ్ ఎఫ్డీదే. నేను ఐదు వేలు ఎఫ్డి చేయించి కార్డు తీసుకున్నా. దాన్ని త్రీ టు ఫోర్ మంత్స్ అయితే యూజ్ చేశాను. మెల్లగా నా సిబిల్ స్కోర్ పెరిగింది. ఆ తర్వాత క్రెడిట్ కార్డ్స్ మొత్తం లైన్ కట్టేశాయి. మీకు కూడా కార్డ్స్ లైన్ కట్టాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సింది ఒక మంచి life time free credit card, తక్కువ ఎఫ్డితో వచ్చే క్రెడిట్ కార్డ్, ఇంకా అది రూపే వేరియంట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో నేను సెవెన్ కార్డ్స్ని కంపేర్ చేసి చూపిస్తాను. అయితే ఎఫ్డి బేస్డ్లో ఉన్న పాపులర్ కార్డ్స్ అయితే ఇవే. ఎస్బీఐ నుంచి ఎస్బీఐ క్రెడిట్ ఎల్, అలాగే వన్ కార్డ్, ఇంకా ఎస్బీఎం నుంచి S B M bank credit dot pay, అలాగే Kotak dream different and Tata Neo F D card, అలాగే ఐడిఎఫ్సి ఎర్న్, ఐడిఎఫ్సి వావ్. అయితే ఈ కార్డ్స్ వల్ల చాలా మందికి చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. సో నేను ఒక్కొక్కటి క్లియర్గా చెప్తాను ఏది బాగుంటుంది అనేది. సో మనం ఫస్ట్ అయితే ఐడిఎఫ్సి వావ్ కార్డ్ గురించి మాట్లాడదాం. దీనికి మినిమం రెండు వేలు ఎఫ్డి కావాలి. కానీ మార్కెట్లో దీనికంటే బెటర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. సో నేను దీన్ని రికమెండ్ అయితే చేయను. ఆ తర్వాత టాటా నియో కార్డ్, ఇది మినిమం పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఎఫ్డి చేయాలి. సో ఎఫ్డి అమౌంట్ అనేది చాలా ఎక్కువ. ఇంకా దీనికి రెన్యువల్ ఫీజు నాలుగు వందల తొంభై తొమ్మిది ఉంటుంది. ఓకే, దీన్ని కూడా నేను లిస్టు నుంచి తీసేస్తున్నాను. ఆ తర్వాత Kotak dream different minimum F D పదివేల రూపాయలు. ఇది లైఫ్ టైం ఫ్రీ, ఇంకా రూపే వేరియంట్లో వస్తుంది. కానీ దీనికి కోటక్లో అకౌంట్ ఉండాలి. తక్కువ ఎఫ్డితో బెటర్ ఆప్షన్స్ ఉన్నప్పుడు దీనికి మనం వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి వన్ కార్డ్, మినిమం ఎఫ్డి ఐదు వేలు. ఇది బాగుంటుంది, కానీ ఇప్పుడు బెనిఫిట్స్ అనేవి చాలా వరకు తగ్గించేశారు. ఇంకా చాలా మందికి రిజర్వ్డ్ అని ఎర్రర్ కూడా వస్తుంది. సో కార్డ్ అనేది కొంతమందికి రావట్లేదు. ఇక ఐడిఎఫ్సి ఎర్న్ ఎఫ్డితోనే వస్తుంది, కానీ దీనికి joining fee four ninety nine plus G S T, ఇంకా రెన్యువల్ ఫీజు కూడా ఉంటుంది. సో ఇది కూడా వేస్ట్. ఇంకా మిగిలింది ఒకటే ఉంది, the number one choice S B M mega Novio credit card. ఇప్పుడు మన లిస్ట్లో టాప్లో ఉన్నది S B M mega Novio credit card. దీని బెనిఫిట్స్ ఏందో ఒకసారి చూద్దాం. సో మనకు ఫస్ట్ వన్ వచ్చేసి life time free credit card, RuPay వేరియంట్లో వస్తుంది. సో మనం యూపీఐ లింక్ చేసుకొని పేమెంట్స్ చేయొచ్చు. అలాగే ఇన్స్టాంట్గా యాక్టివేషన్ అవుతుంది. No CIBIL score. So మీకు సిబిల్ స్కోర్ లేకున్నా ప్రాబ్లం లేదు, ఇన్కమ్ ప్రూఫ్ కూడా అవసరం లేదు. జస్ట్ ఐదు వంద ఐదు వేల రూపాయలు ఎఫ్డి చేస్తే చాలు, కార్డు తీసుకోవచ్చు. ఎఫ్డి పైన సెవెన్ పర్సెంట్ యాన్యువల్ ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో welcome benefits కూడా ఐదు వేల వరకు ఉంటాయి. సో బుక్ my షోలో buy one get one movie ticket offer ఉంటుంది. ట్వెల్వ్ మంత్స్లో ఒక అదే ట్వెల్వ్ టికెట్స్ అయితే వస్తాయి. జెప్టోలో వంద రూపాయలు ఆఫ్ ఉంటుంది. స్విగ్గీలో సేవింగ్స్ ఇంకా రివార్డ్ పాయింట్స్ అనేవి ఎక్స్పైర్ అవ్వవు. ఇంకా లాస్ట్ టిప్ వచ్చేసరికి కార్డు తీసుకున్నాక ప్రతి నెల మీ లిమిట్లో కనీసం అంటే థర్టీ పర్సెంట్ అయితే మీరు వాడాలి. అలాగే కరెక్ట్ టైంకి బిల్స్ పే చేస్తే మీ సిబిల్ స్కోర్ అనేది ఫాస్ట్గా పెరుగుతుంది. ఆ తర్వాత బ్యాంక్స్ మీకు అన్సెక్యూర్ క్రెడిట్ కార్డ్స్ అదే ఎఫ్డి లేకుండా అయితే ఇస్తారు. ఓకే, ఇక application process step by step చూద్దాం. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. నోవియో యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఓపెన్ చేసి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వెరిఫై చేసుకోవాలి. అలాగే పాన్ కార్డ్లో ఉన్న పేరుని యాజ్ it ఈస్గా సబ్మిట్ చేయాలి. S B M RuPay credit card logo కనిపిస్తుంది. దాని కింద అప్లై now అని ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేయాలి. ఆ తర్వాత గూగుల్ అదే జీమెయిల్తో లాగిన్ అవ్వాలి. PAN card number, date of birth enter చేసి వెరిఫై చేసుకోవాలి. And Aadhaar card number enter చేసి ఓటీపీ వస్తుంది. దాన్ని వెరిఫై చేసుకున్న తర్వాత పేపర్లెస్ కేవైసీ అనేది కంప్లీట్ అవుతుంది. ఒక క్లియర్ సెల్ఫీ అయితే అప్లోడ్ చేయాలి. ఎఫ్డి మనీ ఏ బ్యాంకు నుండి కట్ అవ్వాలి, ఇంకా నెల నెల ఈఎంఐ ఏ బ్యాంకు నుంచి కట్ అవ్వాలి అనే డీటెయిల్స్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. Bank account number, I F S C code అలాంటివి ఇవ్వాలి. అలాగే ఆటో డెబిట్ సెటప్ కూడా చేసేయాలి. ఆధార్ కార్డ్ లేదా డెబిట్ కార్డ్తో చేయవచ్చు. అగ్రిమెంట్ సైన్ కూడా చేయాలి. వెరిఫై అదే ఓటీపీ వస్తుంది, వెరిఫై చేసుకోవచ్చు. ఎఫ్డి అమౌంట్ సెలెక్ట్ చేసుకోండి. మినిమం ఐదు వేలు ఉంటుంది. పన్నెండు వేలు చేస్తే పదివేల వరకు లిమిట్ అనేది వస్తుంది. పేమెంట్ చేయండి. ఎస్బీఐ బ్యాంక్ ఏజెంట్తో వీడియో కేవైసీ కంప్లీట్ చేయండి. Thank you page తర్వాత వర్చువల్ కార్డ్ అయితే జనరేట్ అవుతుంది. దాన్ని ఫోన్పే లేదా జీపేకి లింక్ చేసుకొని పేమెంట్స్ చేయొచ్చు. సో ఇది S B M Novio credit card application process. మీరు ఎంత లిమిట్ తీసుకోవాలి అనుకుంటున్నారో కింద కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.